ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం జర్మనీలో ఉన్న ప్రముఖ టెక్నిక్ ముసీన్ సిన్‌షీమ్ మరియు స్పేయర్లోని చరిత్రాత్మక సైనిక యంత్రాలను తెలుసుకోబోతున్నాం. టెక్నిక్ ముసీన్ సిన్‌షీమ్ మరియు స్పేయర్లోని సైనిక వాహనాల వర్గం సైనిక ఇంజనీరింగ్ పరిణామం ద్వారా శక్తివంతమైన మరియు లీనమయ్యే ప్రయాణాన్ని అందిస్తుంది. ఈ సేకరణలో వివిధ యుగాల నుండి విస్తృత శ్రేణి ట్యాంకులు, సాయుధ వాహకాలు, విమాన నిరోధక వాహనాలు, రవాణా ట్రక్కులు మరియు యుద్ధభూమి యంత్రాలు ఉన్నాయి. ఈ వాహనాలు ప్రపంచ సంఘర్షణలకు ప్రతిస్పందనగా సాధించిన సాంకేతిక పురోగతిని ప్రదర్శిస్తాయి. కాలక్రమేణా కవచం, చలనశీలత మరియు మందుగుండు సామాగ్రి ఎలా మారాయో చూపుతాయి. ఈ యంత్రాలను నిజమైన పోరాట పరిస్థితులలో ఎలా రూపొందించారు, నిర్మించారు మరియు ఉపయోగించారు అనే దాని గురించి సందర్శకులు లోతైన అవగాహన పొందుతారు. ఈ వర్గం యొక్క ముఖ్యాంశాలలో ఒకటి ఐకానిక్ జర్మన్, అమెరికన్ మరియు సోవియట్ మోడళ్లతో సహా రెండవ ప్రపంచ యుద్ధ సైనిక వాహనాల ఆకట్టుకునే శ్రేణి. ఈ వాహనాలలో చాలా వాటిని జాగ్రత్తగా వాటి అసలు రూపానికి పునరుద్ధరించారు. సందర్శకులు వాటి ప్రామాణిక ఇంజనీరింగ్ మరియు చారిత్రక ప్రాముఖ్యతను అభినందించడానికి వీలు కల్పిస్తుంది.
ట్యాంకులు మరియు సాయుధ వాహనాలతో పాటు మ్యూజియంలు సైనిక జీపులు, సరఫరా ట్రక్కులు, ఫీల్డ్ కమ్యూనికేషన్ వాహనాలు మరియు ముందు వరుసలో సైనికులకు మద్దతు ఇచ్చే రెస్క్యూ యూనిట్లను కూడా ప్రదర్శిస్తాయి. యుద్ధ సమయంలో సైన్యాన్ని నిర్వహించడానికి అవసరమైన అపారమైన లాజిస్టికల్ కృషిని ఈ ప్రదర్శనలు వెల్లడిస్తాయి. ఈ మ్యూజియంలు విద్యపై కూడా బలమైన ప్రాధాన్యతను ఇస్తాయి. ఇన్ నెగేషన్ నెగేషన్ ఇంటరాక్టివ్ ప్యానెళ్లు, వివరణాత్మక వివరణలు మరియు చారిత్రక ఛాయాచిత్రాలను ఉపయోగించి యుద్ధభూమి వ్యూహాలను రూపొందించడంలో ఈ వాహనాలు పోషించిన పాత్రను వివరిస్తాయి.
సందర్శకులు వ్యూహాత్మక ప్రయోజనాలను పొందడానికి వివిధ దేశాలు సైనిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా ఉపయోగించాయో, అలాగే ఈ యంత్రాలు ప్రధాన సంఘర్షణల ఫలితాలపై చూపిన ప్రభావాన్ని అన్వేషించవచ్చు. ఈ సమగ్ర ప్రదర్శన ద్వారా టెక్నిక్ ముసీన్ సిన్‌షీమ్ మరియు స్పేయర్ సైనిక ఇంజనీరింగ్ యొక్క వారసత్వం, ఆవిష్కరణ మరియు చారిత్రక పాఠాలను సంరక్షిస్తుంది, భవిష్యత్ తరాలకు గతంతో అర్థవంతమైన సంబంధాన్ని అందిస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.